ఇప్పుడు ఓకేనా? తోసి పారేశారు. 2-0.
2-0 నేరా. మీరు వాళ్ళ గోల్ అడ్డుకోవాలని ఆడుతున్నారు కాదు, మనం గోల్ వెయ్యాలని ఆడాలి. మన గడ్డ మీద మనల్ని ఇంకొకడు గెలవడమే. వాళ్ళ ఆటను వేడుకగా చూసింది చాలు, ఇక మన ఆట తీరేంటో చూపిద్దాం.
సెకండ్ హాఫ్ లో మన ఆంధ్ర టీం రెట్టింపు ఉత్సాహంతో ప్రవేశించారు. ఎందుకంటే ఈ హాఫ్ లో గోల్స్ అవసరం.
What a fabulous goal by Bigil.
ఈ కంబ్యాక్ యొక్క ఆర్కిటెక్ట్ ఎవరని నేను చెప్పాల్సిన అవసరం లేదు, వారి పేరే బిగిల్, మీకు తెలుసు.
రాజప్ప, ఫైనల్ గా ఏమంటారు?
నాకు కావాల్సింది పదవి, డబ్బు, అధికారం కాదు సార్. నా జనం మనశ్శాంతి. వాళ్ళని ఇంకో అడుగు ముందుకు నడిపించాలి. దానికి అడ్డుగా ఎవరొచ్చినా సరే, ఎవరొచ్చినా అడ్డుకుంటా, ప్రశ్నిస్తా. వస్తాను సార్.
ఏయ్, మాట్లాడుతుంటే పెద్ద పిస్తాలాగా లేస్తున్నా, కూర్చో. ఏంది
ఏంది?
ఏంటి?
ఇంత పెద్దోడువైనా నీకు పెద్దోళ్ళతో ఎట్టా మాట్లాడాలని చెప్పాడోలా నీ అబ్బా.
వద్దు,
తప్పు తప్పు. రాజప్పకి వయసైంది, బెదిరించి చెప్తే వింటాడనుకున్నారా? మీకేం కావాలి? 7 రోజుల్లో అన్నీ ముగించాలి అంతేగా? రే, ఇవాళ ఏం వారం?
సోమవారం అయ్యా.
వచ్చే సోమవారానికి ముగించేస్తా అన్నిటినీ. ముగిస్తా.
Well done, my boy. What a fantastic game. Totally international standard.
Thank you sir.
Proud to have you in the national team. ఈ సీజన్లో మాత్రమే 28 గోల్స్ అట.
అవును సార్.
ఒక ప్లేయర్గా మాత్రమే కాదు, నీ క్యాప్టెన్షిప్ మెచ్యూర్గా ఉంది. If all goes well, Indian team ని మీరు లీడ్ చేయడానికి అన్ని పాసిబిలిటీస్ ఉన్నాయి. చూద్దాం సెలక్షన్ committee ఏమంటుందో.
Thank you sir.
ఇంకో 3 నెలలు ఎగ్జామ్స్ అన్నా, కోచింగ్ వెళ్తున్నాను, తప్పకుండా పాస్ అవుతా అన్నా.
నా
ఏంటి బ్రో?
దెబ్బతీశారన్నా, లిస్ట్ లో మన పేరే లేదన్నా.
ఏంట్రా నువ్వు అనేది? మనలో ఎవరి పేరు లేదా?
అందరి సంగతి వదిలేనా, నిన్ను కెప్టెన్ అది ఇదిని పొగిడారు, తీరా చూస్తే లిస్ట్ లో పేరు లేదు.
బిగులు ఏమైంది? ఏం లేదు నాన్న.
నాన్న
నువ్వు నేను మాట్లాడతాను. చెప్పు కిరణ్, ప్రాబ్లం ఏంటి?
అయ్యి అడుగుతున్నాడుగా, చెప్పు నాన్న.
అదే ఇవాళ నేషనల్ టీం లిస్ట్ వచ్చింది, కానీ పేరు లేదు.
నీ పేరా?
బిగిలన్న పేరు కూడా లేదు నాన్న.
నీ పేరెలా వదిలేశారా? కెప్టెన్ అయ్యే అవకాశం ఉందన్నో?
ఈ సీజన్ లో ఎక్కువ గోల్ చేసిందే బిగిలన్న, అదే రికార్డ్. అన్న పేరు లేకపోవడం ఏంటి? ఏదో కుట్ర పన్నారు నాన్న నా కొండెలు.
లేదు లేదు నాన్న, నేను ఫెడరేషన్కి వెళ్ళి మాట్లాడి మీకు చెప్తాను. మాట్లాడతావా? నేను మాట్లాడతాను, పర్లేదు. క్లియర్ అవుతుందిగా? క్లియర్ అవుతుంది నాన్న, అవుతుంది.
ఏంటన్నా నువ్వు?
లేదు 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 నాన్న, ఇట్లాంటి వెంటనే మనం వెళ్ళి అడగాలి. బండితి.
బళ్ళు తీయండిరా, అందరూ బళ్ళేకండ్రా.
రే రే రే, నేను రాజప్పగా, మైకిల్ నాన్నగా. నాన్న బండి తీరా. నమస్కారం.
నమస్కారం, రండి రండి, కూర్చోండి.
రాజప్పనే, మైకిల్ ఫాదర్.
చెప్పండి.
అదే సెలక్షన్ లిస్టులో మావాడి పేరు లేదు.
అవును, లేదు.
మంచి ప్లేయర్ సార్ వాడు, మీకు తెలుసు.
He's an extraordinary player. నేనే అతనితో అన్నాను నెక్స్ట్ కెప్టెన్ నువ్వేనని.
మరెందుకు సార్?
What?
అదే మరెందుకు లిస్టులో పేరు?
సెలక్షన్ కమిటీ అలా చూడలేదు రాజప్ప. అంతా కరెక్ట్గానే ఉంది. బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తున్నప్పుడు పోలీస్ రిపోర్ట్లో ఒక చిన్న సమస్య. మీ క్రిమినల్ రికార్డ్స్ వల్లే అతన్ని టీంలోకి తీసుకోలేదు.
సార్ దానికి దీనికి ఏం సంబంధం సార్? వాడి మీద ఒక్క కేసు కూడా లేదు సార్.
అంత దూరం వాళ్ళు ఆలోచించలేదు. ఇప్పుడు మీ అబ్బాయి నేషనల్ టీంలో ఉన్నాడనుకోండి, మొత్తం టీం బస్సులో పోతుండగా మీ మీద పగొన్న వాళ్ళు ఎవరో మీ అబ్బాయిని అటాక్ చేస్తే బాధింపబడేది మీ అబ్బాయి మాత్రమే కాదు, బస్సులో ఉన్న మొత్తం ప్లేయర్స్ అందరూ. They don't want take such risk. నేను ఫీల్ అవుతున్నాను. చెప్పండి, ఏం చేద్దామంటారు?
సార్ వాడు వేరు సార్. నా వృత్తికి వాడికి ఏ సంబంధం లేదు. వాడికి తెలిసిందల్లా ఫుట్బాల్ మాత్రమే సార్. వాడు అద్భుతమైన ప్లేయర్ సార్. వాడు నా కారణంగా వాడి లక్ష్యాన్ని దెబ్బతీయకండి సార్. ఇవేమీ వద్దు సార్. వాడి ప్రతిభకు మర్యాద ఉండాలి కదా సార్. దొంగలకి పుట్టిన పిల్లలు ఎంతో మంది పోలీసులు అయ్యారు. తాగుబోతులకు పుట్టిన వాళ్ళు డాక్టర్లు అయ్యారు. ఓ సాధారణ చెప్పులు కుట్టేవాడికి పుట్టిన బిడ్డ అమెరికాకి రాష్ట్రపతి అయ్యాడు కదా సార్. ఇప్పుడు తండ్రులకి మళ్ళీ బిడ్డలు ఉండరు సార్. ఇది మీరు నమ్మాలి సార్. తమరు మనసు పెడితే అవుతుంది. మీరిచ్చే ఈ అవకాశం వాడికి మాత్రమే కాదు, వాడికి మళ్ళీ అవ్వాలనుకునే ఎంతో మంది కుర్రాళ్ళు కూడా సార్. సారీ సార్, నాకు కొంచెం
That's okay.
Please sir.
నాన్నగారు మాట్లాడడానికి వెళ్ళారు గనక.
మైకిలో నాన్నా డన్. నిజమా నాన్న? మాటలేంటే మనిషి చాలా మంచోడ్లా ఉన్నాడు. అవును నాన్న. ఏం లేదు నాన్న, మనం చేసే పనే సమస్య అయింది. నీకు దానికి సంబంధం లేదని వివరంగా చెప్పాను. చైర్మన్ అయ్యకి బాగా అర్థమైంది. తెల్లారేసరికి మీ అందరి పేర్లు లిస్టులో వచ్చేస్తాయి. సంతోషమేగా?
సక్సెస్ రా.
రే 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 కావలిచ్చుకోరా. న్యాయంగా దక్కాల్సింది దక్కక తప్పదు. Thank you very much. వస్తానక్క.
All the best రా.
బామ్మ ఆరోగ్యం జాగ్రత్త, కప్పుతో తిరిగి వస్తాను.
అట్లాగే మనవడా.
మావా బిగులు నాన్నా, వెళ్ళామా వచ్చామా అన్నట్టు ఉండకూడదు. వెళ్ళిన చోట అందరూ మీ పేరు చెప్పుకునేలా చీల్చి చెండాడి రండి. బతికినంతకాలం మీ ఆట వాళ్ళకు గుర్తుండాలి. ఏందే?
తప్పకుండా గుర్తుండిపోద్ది నాన్న.
అవును నాన్న,
ఇప్పుడు నలుగురే మీరు వెళ్తాంది. మీ వెనకమాల ఇంకా ఎంతో మందికి నేను దారి చూపాలయ్యా. అలాగే నాన్న.
ఇక్కడ ఉంటే సూపలేం, వెళ్దాం రండి. రా కిరణ్.
సరే మేము వెళ్ళొస్తాం.
వెళ్ళొస్తాం.
నాన్న. ఏ బాగుండు బాగుండు. బాయ్ నాన్న. రే బిగిలో నాన్న, 15 రోజులు నువ్వెటు ఊళ్ళో ఉండిపోయేది లేదు. స్టేషన్కి ఐడి కార్డు వచ్చి ఉండాలి.
అబ్బా
ఎక్కడ? అదిగో ఆ మూవ్ అవని ట్రైన్ కి టాటా చూపిస్తూ నటిస్తోంది చూడు నాన్న, ఆ ఎర్ర గొడుగు. అబ్బో రే డొనాల్డో, ఆ ఎర్ర గొడుగు నెత్తుకురండ్రా.
ఏమో గుడి కింద కోకిలా పిలుస్తున్నారు రా.
మైకేల్ నాన్న చూస్తారు.
ఆయనే పిలుస్తున్నారు రా
యా పిలుస్తాను ఆయన, రా రా రమ్మంటుంటే రా.
నేను రాను, వదలండి.
రమ్మంటుంటే.
ముందుకెళ్ళు ముందుకెళ్ళు.
రండే ఏంజల్ ఆశీర్వాదం.
నాన్న.
డాక్టరా?
లేదు నాన్న, ఫిజియోథెరపిస్ట్.
ఆ వాటర్ can ఆశీర్వాదం కూతురా నువ్వు?
అవునా, నా క్యాన్కి 7 రూపాయలు పెంచాడు.
అవును నాన్న.
మనోణ్ణి కప్పు గెలుచుకొని రాని, నేనే ఇంటికొచ్చి మాట్లాడతా.
హై.
ఏరా, నేను మిమ్మల్ని ఒకే ఒక్కసారి కావలించుకున్నా ప్లీజ్. వచ్చేరా.
Thank you very much నాన్న. మీరు తప్పు కనుకపోతే మీ ముందు ఒకే ఒకసారి ఈ అమ్మాయిని కావలించుకోనా ప్లీజ్?
నానా మంది గౌరవమైన కుటుంబం.
కావలించుకో. Thanks నాన్న.
నాన్నగారు ముందు.
అన్నా, నువ్వేమనుకున్నంటే నేను ఒక్కసారి
అమ్మయ్యా,
అడిగింది ఆడైతే నన్ను కొడతావేంటి?
నేనంది నిన్నన్నా.
వస్తావు నాన్న. రే రే రే, తనని లాక్కుపోతావు ఇంద్ర.
రండిరా.
సారీ నాన్న, బాయ్. రామ్మా కోడలి పిల్ల, రా.
చాలు పదన్నా.
వస్తున్నాను రా.
రే వెళ్ళొస్తారా, బాయ్.
గుణ, మేము వచ్చేదాకా టాటా గీటా అంటూ మాట పడకుండా ఇంట్లోనే ఉండు. టాటా.
మిగులు నాన్న, కప్పు ముఖ్యం మిగులు. కప్పు.